అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ డి కామేశ్వరి గారు రచించినటువంటి దోషులెవరు అనే కథ. మరి కథలోకి వెళ్దామా? స్నానం చేసి స్కూలు యూనిఫామ్ వేసుకుని గోడకు తగిలించిన మసక బారిన అద్దం ముందు తలదువ్వుకుంటూ, అమ్మా డబ్బులు ఇయ్యే, టైం అవుతోంది స్కూల్కి అన్నాడు సత్యబాబు. అన్నం వారుస్తున్న వరమ్మ, వస్తున్నా, ఈ గంజి వార్చి వస్తా అంది. సత్యబాబు బ్యాగులో పుస్తకాలు సర్దుతూ టిఫిన్ బాక్స్ బ్యాగులో పెట్టమన్నాడు. వరమ్మ కొంగుతో చేయి తుడుచుకుని అద్దం వెనక దాచిన పెట్టె తాళం తీసి ట్రంకు పెట్టె తెరిచి చీర మడతల మధ్య దాచిన చిన్న పర్సు తెరిచింది. అంతే, గుండె గుబేల్ మంది. మొహంలో రక్తం ఇంకిపోయింది. సత్యగా, డబ్బులేవిరా, ఇందులో లేవు అంది వణుకుతున్న గొంతుతో. సత్తిపండు ఒక్క గెంతుతో పెట్టె ముందు కూలబడి తల్లి చేతిలో పర్సు లాక్కొని తిరగమరగా చూసి బిక్కమొహం పెట్టి, ఏటే అమ్మా, ఏమయ్యాయి డబ్బులు? ఏడనే పెట్టావుగా, నిన్న సాయంకాలం దేనికన్నా ఖర్చు చేశావా? వరమ్మ మొహంలో రక్తం పొంగింది. ఒక్క ఉదుటున లేచి, ఇంకేటవుతుందిరా, ఆ దొంగ సచ్చినోడు పట్టుకుపోయాడురా, నా మతి మండ, ఆ తాళం అక్కడ పెట్టింది చూసినట్టున్నాడు. ఓరి నాయనో, నేనెట్టా సావాలరా తల మొత్తుకుంటూ గుమ్మం బయట అరుగు మీద నులక మంచంలో ఒళ్ళెరక్కుండా తాగి పడుకున్న నరసింహులు తల మీద మొత్తి, సచ్చినోడా లేరా, పిల్లగాని పరీక్ష ఫీజు కట్టాలని పెట్టిన డబ్బులు అట్టుకుపోయావరా నీ జిమ్మడ. పిల్లాడు చదువుకుని బాగుపడాలని రెక్కల ముక్కలు చేసుకుని ఆరిల్లు పనిచేసి ఆడిని చదివిస్తున్నారా, ఆ డబ్బు కూడా పట్టకపోయి తాగొచ్చావా? రాత్రి కాడే అనుమానం వచ్చింది డబ్బులు ఎక్కడ తెచ్చి తాగావు అని. నా కొంప కూల్చి ఈ డబ్బులు అట్టుకుపోయావని కనుక్కోలేకపోయాను. లేవరాలే మొగుణ్ణి గుంజి గుంజి లాగి కింద పడేసింది. కళ్ళు తెరిచి అయోమయంగా చూస్తున్న నరసింహులు జుత్తు పట్టుకుంది. నా డబ్బులు, నా డబ్బులు ఇయ్యరా ఉగ్ర రూపంతో అంది. ఎహే వదులు, వదలవే, ఏటే మొగుణ్ణే కొడతావా, నీ పొగరు దించుతా తూలిపోతూ పౌరుషంగా లేవబోయి మళ్ళీ కూలబడ్డాడు. అరే ఆడి బాబువేనా అసలు, ఆడి మొహం చూడరా, పిల్లాడు కష్టపడి పరీక్ష రాయటానికి తయారవుతున్నాడురా, ఈ ఏళ పరీక్ష ఫీజు కట్టాలరా పెద్ద గొంతుతో శోకాలు పెట్టసాగింది. ఏడు ఏడు దొంగ ముండ, డబ్బులు అడిగితే కసిరేసి పొమ్మంటావు, నీ గోరోజనం నాకాడగాదే, నీ బాబుతో చెప్పుకోపో. పెళ్ళాన్ని ఒక్క తోపు తోసి మళ్ళీ మంచం మీద కూలబడ్డాడు. ఇదంతా ప్రతిరోజు ఇంట్లో జరిగే భాగోతమే, కొత్త కాదు సత్యబాబుకి. అమ్మా ఇప్పుడు ఎలాగే ఈ ఏళ ఆఖరి రోజు ఫీజు కట్టడానికి, ఈ ఏళ కట్టకపోతే పరీక్ష కూర్చొనీరే.
కళ్ళ నీరు తిరిగాయి సత్తిబాబుకి. వరమ్మ తల బాదుకుంది. ఏటి చెయ్యనురా, నా కర్మ, ఈడింత పని చేస్తాడనుకోవాలా? కొంగునన్నా కట్టుకున్నాను కాదు. నే స్కూలుకు పోను, ఇంకెందుకు వెళ్ళటం? పరీక్ష రాయనీరు. పుస్తకాల సంచి విసిరేశాడు. చెప్పులో మూలకిసిరేశాడు. అరే నాయన, నువ్వు కూడా నన్ను ఏడిపించకరా, నా బాబు కాదు, స్కూలుకు పో. ఎట్టాగొట్టాగా ఎవరినన్నా అడిగి కాళ్ళు పట్టుకుని తెచ్చి స్కూల్ కాడిచ్చి స్కూల్ కాడకొచ్చి ఇస్తాగా. ఎల్లరా బాబు, నా మాట ఇనుకో, ఏడాది చదువంతా పోతదరా, ఎల్లరా, నా నాయన కాదు. పదో క్లాస్ చదువుతున్న పదిహేనేళ్ల కొడుకుని చంటి వాళ్ల దగ్గరకు తీసుకుని బతిమాలి లేపి స్కూలు బ్యాగ్ అందించింది. ఇవాళ మధ్యాహ్నం లోపలే రావాలే, ఆనక పుచ్చుకోరు. సత్యబాబు పుస్తకాల సంచి తగిలించుకుని చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఇక సతీ, ఒరే సతీ, వెనక నుంచి అరుచుకుంటూ పరిగెత్తుకొచ్చాడు వెంకటేశు. ఏట్రా పిలుస్తుంటే ఆగవో, వినిపించుకోవు అని భుజం పట్టుకున్నాడు. సత్యబాబు చొక్కా చేత్తో కళ్ళు తుడుచుకుని వినపడలేదురా అన్నాడు. ఏట్రా ఏటైంది, ఏడుస్తున్నావెందుకురా? మీ అయ్య తిట్టాడా? అయ్య తిట్టేది కొత్త నాకు, దానికి ఏడుపొకటా మళ్ళీ. మరి ఏటైందిరా? ఆరాటంగా చూశాడు. ఏటోరా, ఈ సంవత్సరం పరీక్ష రాయగలనో లేదో తెలియదురా. అదేటి? ఫీజు కట్టేందుకు ఇవాళ ఆఖరి రోజురా. మా అయ్య అమ్మ దాచిన డబ్బులు అట్టుకుపోయి తాగేశాడు పేకల దాకా. నేను ఇంకా స్కూల్కి ఎందుకురా రావటం, పరీక్ష ఎలాగూ రాయనియ్యరు. నువ్వు బారా, నేను రాను, అమ్మ ఎక్కడన్నా అడిగి తెస్తానంది. డబ్బు తెస్తే అప్పుడు వస్తా, అందాకే ఎడే గూకుంటా కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. నా కాడ డబ్బులున్నాయి, నే ఇస్తా, ఫీజు కట్టి తర్వాత నాకిద్దుగాని. నీ కాడ అంతుందా? ఎక్కడివిరా? ఆశ్చర్యంగా అడిగాడు. ఉన్నాయిలే, ముందు నడు, చెప్తా పదా, స్కూలుకి లేట్ అవుతోంది, నడు మరి. సత్తిబాబు ముఖం వికసించింది. సంతోషంగా ముందుకు నడిచాడు. వెంకటేశు, ఏట్రా ఈ మధ్య నీ దగ్గర భలేగా డబ్బులు ఆగపడుతున్నాయి, ఎక్కడివిరా అన్ని డబ్బులు? మీ అమ్మ మా అమ్మలాగే నాలుగిళ్ళు పనిచేస్తుంది. మీ అయ్య ఇంటికి ఖర్చుకు డబ్బు లేకుండా తాగుతాడని మీ అమ్మ మా అమ్మ చెప్పుకుంటారు. మరి నీకెక్కడివిరా డబ్బులు? వెంకటేశు గర్వంగా కళ్ళెగరేశాడు. అరే తెలివి ఉండాలిరా డబ్బులు సంపాదించాలంటే. నేను చదువుకుంటూనే ఓ పని ఒప్పుకుని చేస్తున్నా, వాళ్ళు పనిచేసినందుకు డబ్బులు ఇస్తున్నారు. సత్తిపండు ఆశగా చూపాడు. అరే నాకు ఆ పని ఇప్పించరా, చేస్తాను. అమ్మ తెచ్చేది తిండికే సరిపోవటం లేదు, కాస్త నేను నీలా సంపాదిస్తే అమ్మ కష్టం తగ్గుతుందిరా. ఏయ్ పో, నువ్వు చేయలేవా పని, పిరికి గొడ్డువు నువ్వు. ధైర్యం ఉండాలి, తెలివి ఉండాలి, అందరూ చేయలేరురా పని.
ప్లీజ్ ఒరేయ్, ఎంత కట్టమైందన్నా చేస్తాన్రా, స్కూల్ కాడి నుంచి వచ్చి ఎంతసేపన్నా చేస్తాన్రా. వద్దురా బాబు, ఇది రహస్యం, ఎవరికి తెలిసి చేసే పని కాదు. వాళ్ళు నన్ను సంపుతారు చెబితే. వదిలి, ఇదిగో ముందు పరీక్ష ఫీజు కట్టేసిరా. జేబులోంచి డబ్బు తీసిచ్చాడు. వాడి చేతికి కొత్తగా రిస్టు వాచి మెరిసింది. ఇది ఎక్కడిదిరా, కొత్తదా, కొన్నావా? మురిపెంగా చూస్తూ అన్నాడు సత్తిపండు. నీకేట్రా కొత్త బట్ట కొత్త వాచి, ఒరేయ్ ఆ పని నాకు ఇప్పించరా మరోసారి ఆశగా అడిగాడు సత్తిబాబు. ఒరేయ్ చూడు, ముందు వాళ్ళతో మాట్లాడి చూస్తా, వాళ్ళు సరే అంటే అప్పుడు తీసుకెళ్తా. చూడు, ఇది ఎవరితో, చివరికి మీ అమ్మతో కూడా చెప్పకూడదు. చెప్పావో అంతే సంగతులు, నోరిప్పావో సంపుతా. నేను వాళ్ళని అడిగి చెప్తా, తెలిసిందా? ఆరాటంగా తల ఊపాడు సత్తిపండు. ఇక సత్తిగా, ఇప్పుడు నేను ఒక చోటకి తీసుకెళ్తా, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు, అంతే, ఒక్క మాట వద్దు, తెలిసిందా? మర్నాడు ఇద్దరూ కలిసి స్కూలుకి ఒక పర్లాంగు దూరంలో ఉండే పాన్ షాప్కి వెళ్ళారు. వెంకటేష్ తనకి సత్యబాబుకి రెండు కూల్ డ్రింకులు తీసుకున్నాడు. తాగుతూ పాన్ షాప్ అతనితో, అంకుల్ నేను చెప్పిన సత్యబాబు ఇతడే. అతను సత్యబాబు వంక చూసి చూడనట్టు కిళ్ళీలు కడుతూనే, చెప్పింది సరిగా చేస్తాడా? అంతా వివరంగా చెప్పావా? నోరెప్పకూడదని పనిచేసేటప్పుడు జాగ్రత్తలు అవి చెప్పావా? మరి అన్నీ చెప్పా, మళ్ళీ చెప్తా. వెంకటేష్ అభయం ఇచ్చాడు. కొట్టువాడు తలాడించి, సరే కూల్ డ్రింకుల డబ్బులు. వెంకటేష్ డబ్బులు ఇచ్చి పదా పోదాం అని సత్యబాబు భుజం చుట్టూ చేయి వేశాడు. స్కూలు ప్లే ప్లే గ్రౌండ్లో కూసున్నాక, ఏట్రా నేనేం పని చెయ్యాలా, జీతం ఎంతో ఏటీ మాట్లాడలేదు ఆరాటంగా అడిగాడు. ఇది నెల జీతం పని కాదు, ఏ రోజు పని చెప్తారో పని అవగానే డబ్బులు ఇస్తారు, అంతే లెక్క. అసలు ఏ పని చెప్పనే లేదు కదరా. నేను చెప్తా సరిగా ఇనుకో. నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పుడో వచ్చేటప్పుడో తోవలో ఎవడో వచ్చి నీకో ప్యాకెట్ ఇస్తాడు. ప్యాకెట్టా? ఏం ప్యాకెట్ అది? అది నీకు అనవసరం. అది తీసుకెళ్ళి వాళ్ళు చెప్పిన పాను షాపులో ఎవరో చూడనప్పుడు ఇచ్చి నీ పాటికి నువ్వు వెళ్ళిపోవాలా. ఆడే నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తాడు. ప్యాకెట్ ఇచ్చేటప్పుడు షాపులో ఎవరూ లేనప్పుడు, చుట్టుపక్కల ఎవరూ చూడనప్పుడు చుట్టూ మామూలుగా గమనించి ఏ చాక్లెట్లో సోడానో కొనుక్కుంటూ ఈ ప్యాకెట్ వారికి అందించేయాలి. వాడు కూల్ డ్రింక్ డబ్బులు తీసుకుంటూ నీ గుప్పిట్లో వాడిచ్చే డబ్బు పెట్టేస్తాడు చిల్లరిచ్చినట్టుగా. అర్థమైందా? రేపు నిన్ను తీసుకెళ్ళి చూపిస్తాను. భయపడకూడదు, గాబరా పడకూడదు. మామూలుగా వెళ్ళి ఇచ్చేసి వెళ్ళిపోవటమే. చాయ్ చాక్లెట్లో బిస్కెట్లో కొనుక్కున్నావని అందరూ అనుకోవాలా. ఏట్రా ఇది వింటే భయంగా ఉంది. ఆ ప్యాకెట్లో ఏముంటుంది? ఏవో నాకు తెలియదు. వాళ్ళు ఇమ్మన్న చోటిస్తే డబ్బు రెండు వందలు ఇస్తామన్నారు. డబ్బులు వస్తాయని ఒప్పుకున్నాను. నీకు కావాల్సింది డబ్బు, మిగతాది అనవసరం. సరేనా? చేయగలవా? భయమైతే చెప్పు. చిన్న పుస్తకం సైజు ప్యాకెట్టు అంతే.
లేదు లేదు చేస్తాను, డబ్బు కావాలి నాకు. సరే రేపు చూపిస్తా, ఓ పది నిమిషాల ముందు బయలుదేరాలి స్కూల్కి. ఇక వారం గడిచింది. పనిలో చేరిన రోజు రెండు వందల చేతిలో పడగానే రాజ్యాలు దక్కినంత సంబరపడిపోయాడు. తల్లికి ఒక నూరు రూపాయలు చేతిలో పెట్టాడు. ఏడవిరా ఈ డబ్బులో? ఆశ్చర్యం ఆనందంతో పాటు అనుమానంగా అడిగింది. అమ్మా, మా స్కూల్లో ఎనిమిదో క్లాస్ చదివే అబ్బాయికి లెక్కలు నెల రోజులు చెప్పా, వాడికి బోలే డబ్బుంది, వంద రూపాయలు ఇచ్చాడు ఈవేళ సంతోషంగా. వెంకటేష్ చెప్పిన పాఠం వల్లె వేశాడు. మా నాయనే మా బాబే, నువ్వే ఉంచుకోరా, చెప్పులు అరిగిపోయాయన్నావు కదరా, కొనుక్కో అంది ప్రేమగా. అందుకే ఈ మధ్య ఆలస్యంగా వస్తున్నావా, పోనీలే, నాలుగు డబ్బులు సంపాదించుకో, నీ ఖర్చులకుంటుంది అంది సంబరంగా. ఆ తల్లి సంబరం మరో మూడు రోజులకే ముక్కలైంది. ఆ రోజు సాయంకాలం వీధరుగు మీద కూర్చుని ఇరుగమ్మతో కబుర్లు ఆడుకుంటూ ఉల్లిపాయలు దొరుక్కుంటుంటే పక్కింటి పన్నెండేళ్ల చంటిగాడు వగుర్చుకుంటూ వచ్చాడు. అత్తోయ్, మీ సత్తిబాబుని పోలీసు అట్టుకెళ్లారు, లాక్కుంటూ జీబెక్కించి తీసుకుపోయారు గాబరాగా చెప్పాడు. చంటిగాడు చెప్పింది అర్థం కావటానికి వరమ్మక నిమిషం బట్టి అయోమయంగా, ఏట్రా ఏటంటున్నావు, సత్తిబాబుని పోలీసులు ఎందుకు పట్టుకెళ్లారు? ఒక్క ఉదుటం లేచి, ఏమైందిరా, ఎందుకు తీసుకుపోయారా, ఏదన్నా గొడవ చేశాడా, స్కూల్లో గొడవ? మొహం ఎర్రబడిపోయి కలవరపడిపోతూ అడిగింది. తెలీదత్తా, బజార్ కాడ్నుంచి జీబులో తీసుకుపోతుంటే మేమంతా చూశాం. ఓరి నాయనో, నా కొడుకో సత్తిబాబో గుండెలు బాదుకుంటూ పరిగెత్తిపోతూ ఉంటే పక్కింటి పెద్దమ్మ చేయబట్టి లాగి, ఉండే అలా యాడికి పోతా, యాడికి తీసుకుపోయారో, మగాళ్ళను తోడు తీసుకెళ్ళవే అంటూ ఇరుగు పొరుగు ఇద్దరిని పిలిచి అప్పగించి చంటిగాడు చెప్పిన వైపు చెప్తూ ఆటో ఎక్కారంతా. బాబు ఇన్స్పెక్టర్ బాబు, నా కొడుకు వేసేసాడని పోలీసులు అట్టుకొచ్చారు అంటూ బోరును ఏడుస్తూ ఇన్స్పెక్టర్ కాళ్ళ మీద పడింది వరమ్మ. లేమ్మలే, ముందు అలా కాళ్ళు పట్టుకోకూడదు, నీ కొడుకు చిన్న పిల్లాడు అమాయకుడు అనుకున్నావా? ఆడు డ్రగ్స్ దందా మొదలెట్టి డ్రగ్స్ సరఫరా చేస్తూ దొరికాడు. ఊరికే వాడిని తీసుకొచ్చి జైల్లో పడేయడం మాకేం సరదా అనుకున్నావా? అంతా తెల్లబోయారు. వరమ్మకైతే ఒక్క ముక్క అర్థం కాల. ఏటి బాబో, ఏటి చేశాడో? ఇన్స్పెక్టర్ పక్కనున్న పోలీసు వంక అర్థమయ్యేటట్టు చెప్పు వాళ్ళకి అన్నాడు. పోలీసు విడమర్చి చెప్పాడు. నీ కొడుకు మాదక ద్రవ్యాలు అంటే మత్తు మందు, లక్షల ఖరీదు చేసే మందులు దొంగతనంగా సప్లై చేస్తుంటే పట్టుకున్నారు. అదంతా ఓ పెద్ద ముఠ. ఎవరికి అనుమానం రాకుండా వాళ్ళ ప్యాకెట్లు ఎక్కడికి పంపాలో, ఇలాంటి వాళ్ళ చేత ఎవరికి అనుమానం రాకుండా పోలీసులకి చిక్కకుండా ఆ పాను షాపులకు పంపిస్తే వాళ్ళు అవన్నీ తర్వాత కలెక్ట్ చేసుకుంటారు. పిల్లలు స్కూల్ బ్యాగులో గప్చిప్పుగా పంపి ఇలాంటి వాళ్లకు వంద రెండు వందలు వీళ్ళ చేతుల్లో పెడతారు. పేదోళ్ల పిల్లలు వంద రూపాయలు వస్తాయని ఇలాంటి పనులు సంతోషంగా చేసి డబ్బులు తీసుకుంటారు. ఈ మధ్య ఈ డ్రగ్స్ రాకెట్ ఎక్కువగా సప్లై చేస్తుందని కబురంది. చాలా చోట్ల మఫ్టీలో పోలీసులను అన్ని చోట్ల పెట్టాం. ఇలా కిళ్ళి కోట్ల దగ్గర జరుగుతుందని కబురు అంది నిఘా పెట్టాం. ఉదయం నుంచి ముగ్గురును పట్టుకున్నాం. నీ కొడుకు ఇందులో ఉన్నాడు, దొరికిపోయాడు ఈవేళ విడమర్చి చెప్పాడు.
ఏట్రా సత్తిగా, ఏట్రా నిజమేనా? ఎందుకురా ఇలాంటి పనులు చేశావు? రెండుసార్లు రెండు వందల చేతిలో పెట్టి బాబు పిల్లలకి చదువు చెప్తే ఇచ్చారంటే నిజం అనుకున్నా, ఎందుకురా ఇలాంటి అదవ పని చేశావు? ఏడుస్తూ అంది. సత్తిబాబు వలవల కన్నీళ్లు కారుస్తూ, నాకేటి తెలవదే అమ్మా, ఆ ప్యాకెట్ చెప్పిన చోట ఇస్తే రెండు వందలు ఇస్తామన్నారు, మన వెంకటేష్ని అడిగితే తీసుకెళ్ళాడే. ఆ ప్యాకెట్లో ఏముందో మాకేం తెలియదు, డబ్బులు వస్తాయని ఆశపడ్డానే, ఇదంతా నాకేం తెలవదే, రెండుసార్లు ఇచ్చానంతే. బాబు ఆడికేం తెలుస్తుంది ఇదంతా నేరమని, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని తెలియక చేశాడు. ఆడిని ఒగ్గేయండి బాబు, ఇంకెప్పుడు చేయడు, మీకు దండం పెడతా. మళ్ళీ కాళ్ళు పట్టుకుంది. చూడమ్మా, వదిలిపెట్టడం మా చేతుల్లో పని కాదు, వీళ్ళందరినీ కోర్టులో ప్రవేశపెట్టాలా, వీళ్ళంతా చిన్న చేపలని మాకు తెలుసు. పాన్ షాప్ వాడికి ఇలాంటి పిల్లలందరూ పావులు అవుతారు, అసలు వాళ్ళు బయటపడరు, అసలు వాళ్ళు ఆ ముఠాన్ని పట్టుకోవాలి, అది మా పని. ఇదంతా కోర్టు వ్యవహారం, మా చేతిలో ఏమి లేదు. రేపు కోర్టుకు రండి, ఈ పిల్లలకి ఏం తెలియదని మాకు తెలుసు. అసలు ముఠా దొరకరు, బలయ్యేది మధ్యలో వాళ్ళు. మొదటి తప్పుగా జడ్జి గారు వీళ్ళకి పెద్ద శిక్ష వేయకపోవచ్చు, రేపు వచ్చి జడ్జి గారికి మొరబెట్టుకోండి, ఇన్స్పెక్టర్ దయగా అన్నాడు. ఇక చూడమ్మా, ఏడ్చి ఏం లాభం లేదు. సత్యబాబు ఎంతో తెలివిగా చదువుకుంటూ పైకొస్తాడనుకున్నా, కాస్త డబ్బులు కాసిపడి చిక్కుల్లో పడ్డాడు. వీడు అందులో చేరి వారం రోజులే అయింది గనక మొదటి తప్పు గనక జడ్జి దయ తలిచి శిక్ష వేయకపోవచ్చు. రేపు కోర్టులో ప్రవేశపెట్టే వరకు ఏం చేయలేం. ఈ రాత్రి వాడు రిమాండ్లో ఉండక తప్పదు. వీడితో వెంకటేష్ కూడా ఉన్నాడుగా, ధైర్యంగా ఉండు, ఏడ్చి లాభం లేదు. ఇదిగో నీ మొగుడు లాంటి తాగుబోతులు ఇంటి పని పట్టించుకోకపోవడంతో పిల్లలు డబ్బులు కాసిపడి ఇలాంటి పనులు చేయటానికి ముందుకెళ్తారు. ఉన్నంతలో పిల్లల్ని కాస్త చదివించుకో. బాగుపడే తల్లిదండ్రులు ఉంటే పిల్లలు ఇలాంటి పనులు చేయరు. ముందు ఈ తాగుబోతు తండ్రులందరినీ జైల్లో పడేస్తే మీ కుటుంబాలు బాగుపడతాయి. స్కూల్లో లెక్కల మాస్టర్ సత్యబాబు గురించి విని ఇంటికొచ్చి ఏడుస్తున్న వరమ్మకు ధైర్యం చెప్తూ అన్నాడు. ఆడే తిన్నగుంటే నాకీ తిప్పలు ఎందుకు సారో, ఆడన్నా చదువుకుని పైకొత్తే నా కట్టాలు గట్టెక్కుతాయి అనుకున్నా అంటూ ఏడుస్తూ అంది. నువ్వు ధైర్యంగా ఉండు, రేపు నేను కోర్టుకు వచ్చి సత్యబాబు మంచి పిల్లాడు, చక్కగా చదువుకుంటాడు, తెలియక తప్పు చేశాడని జడ్జి గారి దగ్గర చెప్తాను, ధైర్యంగా ఉండు. జేబులోంచి ఒక వంద రూపాయలు ఆమె చేతికిచ్చి చుట్టూ మూగి ఉన్న జనాన్ని చూస్తూ, చూశారుగా, మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, పిల్లలకి మంచి చెడ్డా చెప్పి కష్టపడి చదివించుకోవాలి అందరికీ చెప్తూ మాస్టారు నేరం ఒకరిది శిక్ష మరొకరిది అనుకుంటూ రేపటి ఉదయం కోసం ఆశగా ఎదురు చూడటం మినహా చేయగలిగింది లేదని ఆయనకి తెలుసు. అదండి కథ. చూసారా కామేశ్వరి గారు ఎంత అర్థవంతమైన కథను అందించారో మనకి. చిన్న చిన్న పిల్లలు ఈ బీద కుటుంబాల్లో, రోడ్డు పక్కన జీవించే కుటుంబాల్లో అలాంటి కుటుంబాల్లో ఏమిటంటే ఈ భర్త ఎప్పుడూ తాగుతూనే ఉంటాడు కాబట్టి ఆ పిల్లోడు ఏదో చేయాలనుకున్నాడు, తల్లి కోసం ఎంతో కష్టపడాలనుకున్నాడు. కానీ అది తప్పుడు చర్య అని అది అతనికి తెలియదు. అసలు ఆ దా ప్యాకెట్లో ఏముందో కూడా తెలియదు అతనికి. ఇలాంటి సమిధలు చాలా ఉన్నాయి కాలిపోవటానికి. ఎన్నో జీవితాలు ఇట్లా కాలిపోతూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కూడా ఒక బస్తా ఒకటి భుజానేసుకొని కాగితాలు అవి ఇవి ఏరుతూ ఉంటారు, ఇనప ముక్కలు అవి ఏరుతూ ఉంటారు. నిజంగా ఎంత దైన్యం అండి ఆ జీవితం. ఆ ఆ వయసులో చదువుకోవాల్సింది పోయి అవన్నీ అక్కడ వేసుకొని చింపిరి జుత్తు వేసుకుని చిరిగిపోయిన బట్టలు వేసుకుని అలా వెళుతున్నారంటే ఎంత బాధ అనిపిస్తుంది నిజంగా. ఎన్నో సం సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు జరిపేవి, ఇలాగా జనాలకు ఉపయోగపడేవి, సంఘసేవ చేసేవి ఎన్నో సంస్థలు ఉన్నాయి. కానీ స్టిల్ ఎక్కడో ఎక్కడో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ వలన ఇంకా రోడ్ల మీద చాలామంది అలా తిరుగుతూనే కనపడుతూ ఉంటారు మనకి. ఏదేమైనా అమ్మ మరొక్కసారి ఒక మంచి కథను అందించారు మీరు. Thank you very much. ధన్యవాదాలు.